మనందరికీ రామాయణం తెలుసు, అందులోని పాత్రల పేర్లు తెలుసు. ఇంతకాలం రామాయణం నిలిచి ఉందంటే మహర్షి మహాకవి వాల్మీకి సృష్టించిన రామాయణంలోని పాత్రల ఔచిత్యము, గొప్పతనము. సినిమాగా, సీరియల్గా, యానిమేషన్ చిత్రాలుగా, పుస్తకాల్లో పాఠ్యాంశాలుగా, ఆధ్యాత్మిక ధార్మిక ప్రచారాల్లో, ప్రవచనాల్లో విశేషాంశంగా రామాయణం ప్రస్తుతి పొందుతూనే ఉంది. అందుకు కారణం అందులో ఉన్నటువంటి విలువలే. చివరగా ఒక మాట, రాముడు లక్ష్మణుని దగ్గర ఉంచుకుని విజయం సాధించాడు. రావణాసురుడు విభీషణుడిని దూరం చేసుకుని అపఖ్యాతి పాలయ్యాడు, పతనమయ్యాడు. అలాగే వాలి సుగ్రీవునితో విరోధం పెంచుకుని తన నాశనానికి తానే కారణమయ్యాడు. ఇలా ముగ్గురు అన్నదమ్ముల విభిన్న కథగా రామాయణాన్ని చూస్తే మనకు ఉమ్మడి కుటుంబ విలువలు ఎంత గొప్పవో తెలుస్తుంది. అలాగే సోదరుల మధ్య తగవులు, విరోధాలు, వైషమ్యాలు, శత్రుత్వము ఎంత అపఖ్యాతి పాలు చేస్తాయో, కుటుంబాలను ఎంత నాశనం చేస్తాయో, ఎంత పతనం కావచ్చో, ఒక వ్యవస్థ ఎంత అతలాకుతలమవుతుందో, ఒక రాజ్యం ఎంత భ్రష్టు పట్టిపోతుందో, ఇవన్నీ కూడా మనం రామాయణంలో ఈ పాత్రల ద్వారా తెలుసుకోవచ్చు. ఇలాంటి కుటుంబ వ్యవస్థ విలువలు కలిగి ఉండబట్టే రామాయణం ఎంతకాలం నిలిచి ఉంది. దక్షిణ భారతదేశంలో ఉమ్మడి కుటుంబ విలువలు క్రమేపీ తగ్గిపోతున్నా ఉత్తర భారతీయులు ఇంకా కొద్ది గొప్ప వీటిని పాటిస్తున్నారు. అందుకనే రామాయణం మనకన్నా వారికే ఎక్కువ ఇష్టం. అందుకే బాలరాముడు అక్కడే అంటే అయోధ్యలో అందంగా కొలువుదీరాడు.